వైసీపీ కీలక నేత బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ మెడ చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు మధ్యంతర బెయిల్ కోసం. అయితే సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. అసలు ఈ కేసు పూర్వాపరాలను ఒకసారి పరిశీలించుకున్నట్లయితే వైసీపీ గవర్నమెంట్లో ఉన్న టైంలో 2020 సంవత్సరంలో తుళ్ళూరు మండలం వెలగపూడికి సంబంధించిన మరియమ్మ అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆవిడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, తనకి పెన్షన్ రాలేదని, తనకి ఇంటి స్థలం రాలేదని చెప్పేసి ఆ రోజు విమర్శించడం జరిగింది. అవి సోషల్ మీడియాలో బాగా విపరీతంగా వైరల్ అయిపోయినాయి. దాంతో ఆగ్రహించిన నందిగం సురేష్ అతని అనుచరుల చేత ఆవిడపై దాడి చేపించాడు. ఈ ఘటనలో ఆవిడైతే మృతి చెందడం జరిగింది. సో అప్పుడు తుళ్ళూరు పోలీస్ స్టేషన్ని వాళ్ళు ఆశ్రయించినా కానీ, బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆశ్రయించినా కానీ పోలీసులు కేసు అయితే రికార్డ్ చేయలేదు. గవర్నమెంట్ మారిన తర్వాత ఎస్పెషల్లీ నారా లోకేష్ ఇచ్చిన ధీమాతో వీళ్ళంతా పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం జరిగింది. ఆ క్రమంలోనే మరియమ్మ హత్య కేసులో A1గా ముందు నందిగం సురేష్ని పోలీసులు అరెస్ట్ చేశారు. దాని తర్వాత విచారణ నిమిత్తం ఒంగోలు కోర్టు తీసుకెళ్లారు. చాలా కేసుల్లో అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నందిగం సురేష్ చేసిన ఏ అయితే వ్యవహారాలు ఉన్నాయో, ఇసుక సంబంధించి కానీ, బియ్యానికి సంబంధించి కానీ, లేదంటే వెలగపూడి కానీ, తుళ్ళూరు ఈ పరిసర ప్రాంతాల్లో లేఅవుట్లు కానీ వీటికి సంబంధించి ఏదైతే ఉందో వాటన్నింటి మీద భారీ స్థాయిలో ఫిర్యాదులు అయితే వెల్లువెత్తినాయి. వీటిని కూడా కన్సిడర్ చేసిన హైకోర్టు నందిగం సురేష్కి జైలు శిక్ష అయితే విధించడం జరిగింది. దాన్ని క్వాష్ చేయాలని చెప్పి నందిగం సురేష్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే ట్రయల్ కోర్టులో తన మీద ఉన్న కేసుల్ని దాచిపెట్టాడన్న అభివాదాన్ని సుప్రీంకోర్టు ఏకీభవించింది. సో నువ్వు ట్రయల్ కోర్టులో ఇలాంటి విషయాలన్నీ దాచిపెట్టిన నేపథ్యంలో నీకు బెయిల్ ఇవ్వడం కుదరదు, నువ్వు ఏదన్నా కానీ ట్రయల్ కోర్టులో చూసుకోమని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. సో ఇలా చూసుకుంటూ పోయినట్లయితే నందిగం సురేష్కి ఇప్పుడల్లా బెయిల్ దొరికే అవకాశం కనిపించట్లేదు. దీనికోసం నందిగం సురేష్ బెయిల్ విషయంలో వైసీపీ లీగల్ టీంతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా స్పెషల్ కేర్ తీసుకున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే నందిగం సురేష్ అనే వ్యక్తి Jagan కి చాలా క్లోజ్. ఎస్పెషల్లీ రాజధాని ప్రాంతంలో నాడు రాజధానిగా అమరావతి ఉండకూడదు, మూడు రాజధానులను పెట్టుకున్నప్పుడు నందిగం సురేష్ చాలా అగ్రెసివ్గా ముందుకు వెళ్ళారు. రాజధాని రైతుల విషయంలో కానీ, వాడిపైన దాడి చేయడం కానీ, ఏదైనా కానీ నందిగం సురేష్ అనేది చాలా అగ్రెసివ్గా ముందుకు వెళ్ళడం జరిగింది. ఇదే వైసీపీకి బ్యాడ్ నేమ్ని కూడా తీసుకొచ్చింది. సో ఇప్పుడు నందిగం సురేష్ జైల్లో ఉంటే ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పే అవకాశం ఉంటే జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో అతన్ని వీలైనంత త్వరగా బయటికి తీసుకొచ్చేందుకు వైసీపీ లీగల్ టీం కృషి చేస్తుంది. కానీ సుప్రీంకోర్టు ఈరోజు ఇచ్చిన తీర్పుతో నందిగం సురేష్కి ఇప్పట్లోనే బెయిల్ దొరికే అవకాశం అయితే స్పష్టంగా కనిపించడం లేదు.